నటసింహం నందమూరి బాలకృష్ణకు ఉన్న క్రేజ్ గురించి చెప్పనక్కర్లేదు. 60 ఏళ్ల వయసులోనూ వరుస సినిమాలతో వెండి తెరపై సందడి చేస్తున్నారు బాలకృష్ణ గారు. మాస్ యాక్షన్ చిత్రాలతో బాక్స్ ఆఫీస్ వద్ద సంచలనం సృష్టిస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఇప్పటికీ చేతి నిండా సినిమాలతో కుర్ర హీరోలకు సైతం గట్టి పోటీ ఇస్తున్నారు బాలకృష్ణ గారు. ఒక్కో సినిమాకు 50 కోట్లకు పైగా వసూళ్లు రాబడుతూ నందమూరి లెగసీని చెక్కు చెదరకుండా కాపాడుతున్నారు నటసింహం NandamuriBalakrishna గారు. ఇటీవల వరుసగా 4 సినిమాలతో 100 కోట్ల పైగా కలెక్షన్లు రాబట్టారు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన పద్మభూషణ్ అవార్డు సైతం స్వీకరించడం జరిగింది. ప్రస్తుతం Akhanda 2 చిత్రీకరణలో బిజీగా ఉన్నారు బాలకృష్ణ గారు. బోయపాటి శ్రీను దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కుతూ ఉంది. ఇప్పటికే ఈ ఇద్దరి కాంబినేషన్లో 3 బ్లాక్ బాస్టర్స్ వచ్చాయి. సింహ, లెజెండ్, అఖండ ఈ 3 సినిమాలు ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. ఇక ఇప్పుడు Akhanda 2 సినిమాతో రాబోతున్నారు బాలకృష్ణ. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతూ ఉంది. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన పోస్టర్స్, గ్లింప్స్ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. తాజాగా బ్లాస్టింగ్ రోర్ అంటూ మరో గ్లింప్స్ ను విడుదల చేశారు. ఈ వీడియోలో Balayya అదిరిపోయే డైలాగ్ తో ఆకట్టుకున్నారు. సౌండ్ కంట్రోల్లో పెట్టుకో, ఏ సౌండ్కు నవ్వుతానో ఏ సౌండ్కు నరుకుతానో నాకే తెలియదు కొడకా, ఊహకు కూడా అందదు అంటూ ఇరగదీశారు బాలకృష్ణ గారు. ఇప్పుడు ఈ వీడియో ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంది. దాంతో పాటు సినిమాపై అంచనాలు తారాస్థాయికి చేరాయి. మరి ఇక Akhanda 2 సినిమాకు తమన్ మ్యూజిక్ అందిస్తూ ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలోనే ఈ యొక్క గ్లింప్స్ ఇప్పుడు టీజర్తో ఇప్పుడు సందడి చేయడం జరిగింది. మరి అయితే ఈ మేరకు ఇప్పుడు ఈ యొక్క టీజర్ మరి థియేటర్లో చూసిన ప్రతి ఒక్కరు కూడా ప్రేక్షకులు ఇక సీట్లలో కూర్చోలేదని చెప్పాలి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, అదేవిధంగా Balayya మేకోవర్ కానీ, ఇక సేమ్ అఖండ చిత్రీకరణలో భాగంగా ఏ విధంగా మురళీకృష్ణ అదేవిధంగా అఘోరా పాత్ర ఉందో సేమ్ అదే విధంగా ఉంది. మరి అయితే ఈ మేరకు ఇప్పుడు తాజాగా ఇప్పుడు ఈ యొక్క టీజర్ అందరినీ కూడా ఆకట్టుకోవడం జరుగుతూ ఉంది. మరి అయితే ఈ మేరకు ఇప్పుడు ఈ యొక్క టీజర్ ఇప్పుడు థియేటర్లో వేసుకొని మరి నందమూరి అభిమానులు ఫుల్ ఎంజాయ్ చేస్తారు.